తర్వాత ప్రభువే చెప్పాడండి, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహైదవ వచనంలో ఏమని చెప్పాడంటే, ఆయన తిరిగి మృత్యుంజయుడై లేచిన తర్వాత మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహైదవ వచనం దయ ఉంచి చదవండి. పదహారు పదహైదు మార్కు.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి,
నమ్మి బాప్తిసము పొందిన వాడు రక్షింపబడును,
నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడును.
నమ్మని వారికి శిక్ష విధింపబడును.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఎంత గొప్ప ధన్యత వాళ్ళకి ఇచ్చాడండి. ఏమంటున్నాడు? మొదట మనుషులను బట్టి జాలర్లుగా చేస్తానని బ్రతికిన సమయాన్ని చెప్పాడు. ఇప్పుడు రెండవసారి కనపడినప్పుడు ఏమని చెప్పాడంటే, అయ్యా సర్వలోకమునకు సర్వ సృష్టికి వెళ్ళాలి, మీరు వెళ్ళి ఏం చెప్పాలి? సువార్త ప్రకటించాలి. మరి సువార్త ప్రకటించి అనేకులను బాప్తిసానికి మీరు మరి వారిని ఒక మాటల ద్వారా రేకెత్తించాలి, లేకుంటే పురిగొల్పాలి. తర్వాత వారు రక్షింపబడతారు, రక్షింపబడిన వారికి శిక్ష పడుతుంది కనుక ఈ పని మీరు చేయాలి అని చెప్పాడు. అనగా ఒక ధన్యకరమైన జీవితం, అనేక పాప జీవితాలకు మరి మంచి మార్గము చూపించి దేవుని వైపు నడిపించాలనేటువంటి కృత కృత నిశ్చయముతో దేవుడు వారికి తెలిపితే, వాళ్ళు ఏమంటున్నాడు? దేవుడు లేడు కాబట్టి వాడు ఎట్టనా సావని నాకేమి, నా బ్రతుకు నేను ఎంచుకున్న మార్గము, ఈ చేపలు పట్టుకుంటే చాలు నేను బ్రతుకుతా, ఈ చేపలు ఉంటే చాలు నా కుటుంబం బ్రతుకుతుంది. దేవుడు ఏమన్నాడు? అయ్యా మీరు సువార్త ప్రకటించాలి, నేను మిమ్మల్ని పిలుచుకున్నది సువార్త ప్రకటించడానికి, అనేకులను రక్షణ మార్గంలో నడిపించడానికి, బాప్తిసం ఇప్పించడానికి, అనేక జీవితాలకు వెలుగుమయములో నడిపించడానికి మిమ్మల్ని నేను ఎన్నుకుంటే మీరేం చేశారు? అవి మాకు అవి మాకు వద్దనే వద్దు. మనం మళ్ళీ ఏమంటాము? పాటేమో ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధికో రక్షక, ఎన్న శక్యము కాని పాపం నమ్మి మోపుగా వీపుపై యున్న విధి నడలేక తొట్టిల్లు చున్నవాడను నన్ను దయగను, ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధికో రక్షక. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అయ్యా నేను ఉన్న పాటున వస్తాను, నువ్వు పిలిచినప్పుడే వస్తా, పిలిచినప్పుడేమో పోయావు, ప్రభు కనపరాలేదని ఇప్పుడేమో మళ్ళీ జారుకుంటున్నావు, తప్పించుకుంటున్నావు. లోకంలోకి వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పి, అనేకులకు బాప్తిస్మమని చెప్పి, అనేకులను దేవుని మార్గంలో రక్షించమని చెప్పి, అనేకులు మరణించకుండా మీరు బ్రతికించాలని చెప్పితే అవన్నీ మరిచి పాత జీవితానికి, రోత జీవితానికి, పాప జీవితానికి తిరిగి నీవు ప్రయాణం కొనసాగించావు అంటే నీవు అనుకున్న దానిలో విజయము.